కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా దహేగం మండలంలోని హత్తిని మరియు దహేగం గ్రామంలో నార వనజ శ్రీనివాస్, రాపర్తి జయ ధనుంజయకు మద్దతుగా ప్రచారాన్ని నిర్వహించిన సిర్పూర్ శాసనసభ్యులు డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సామాజిక స్పృహ మరియు బాధ్యత కలిగిన అభ్యర్థులను సర్పంచ్లుగా గెలిపించుకోవాలని, వారు ప్రజలకు సేవ చేయగలుగుతారని అన్నారు. గ్రామ పంచాయతీలకు నిధులు ఇచ్చేది కేంద్ర ప్రభుత్వమని, అలాగే జాతీయ ఉపాధి ఉపాధి హామీ పథకం కింద సీసీ రోడ్లు మరియు డ్రైన్లు నిర్మించేది కూడా కేంద్ర ప్రభుత్వమేనని అన్నారు. భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నరేంద్ర మోదీ ప్రభుత్వం గ్రామ పంచాయతీల బలోపేతం కోసం ఎనలేని కృషి చేస్తుందని తెలిపారు. దహేగం మండలంలోని పద్నాలుగు గ్రామాలకు ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన కింద బీటీ రోడ్లు వేయనున్నామని తెలిపారు. పీపీరావు కాలనీ నుండి సూర్జాపూర్ వరకు వయా హత్తిని మీదుగా హాయ్ పథకం ద్వారా రోడ్డు మంజూరు అయిందని, త్వరలోనే పనులు పూర్తి చేస్తామని తెలియజేశారు. కల్వాడ నుండి ఒడ్డుగూడ వరకు డబుల్ బీటీ రోడ్లు నిర్మాణానికి నిధులు మంజూరు చేశామని తెలిపారు. ఈ ఎన్నికల ప్రచారంలో మండల incharge Koppula Shankar, single window chairman Tirupati Goud, మండల అధ్యక్షులు దామోదర్, శ్రీనివాస్ గౌడ్, సురువు శంకర్, సముద్రాల వినోద్, శ్రీకాంత్, బొల్లంపల్లి హరీష్ గౌడ్, అరవింద్ గౌడ్, వెంకటేష్, సత్యం, ప్రదీప్, విజయ్, పెద్దల రాజు తదితరులు పాల్గొన్నారు.
చేసుకుంటా అనే ఉద్దేశం నాకు లేదు. నాకే సంపాదన ఉంది, నాకు ఒకటే బిడ్డ. ఆ మీ మీ ఊరు మీద సంపాదన నాకు అవసరం లేదు. నేను ఎంతో కొంత సేవ చేయాలని ముందుకు వచ్చిన. నేను ఎట్లా బతుకుతానో మిమ్మల్ని అట్లా తీర్చిదిద్ది మీ బతుకులు మార్చాలనే ఆలోచనతోటి నేను ముందుకు వచ్చిన. ఒక్కసారి నన్ను గెలిపియండి, నాకు అవకాశం ఇవ్వండి. నన్ను గెలిపిస్తే హరీష్ అన్నను గెలిపించినట్టే. ఆ మీరందరూ కూడా నా మీద దయ ఉంచి నాకు ఉంగరం గుర్తు కోటేసి నన్ను గెలిపియాలని నా యొక్క ఊర్లో అందరూ కూడా ఒకటే. ఇప్పటి వరకు మీకు ఎవరు రూపాయి ఇయ్యలేదు. ప్రతి ఇంట్లో ఎవరింట్లో ఆడపిల్ల పుట్టినా కూడా పుట్టిన రోజే అంగన్వాడీ టీచర్కి చెప్పుంచుతా. ఆశా వర్కర్ ఎవరికైనా ఆడపిల్ల పుట్టిందంటే ఐదు వేల పదహారు రూపాయలు ఫిక్స్ చేసే బాధ్యత నాది. ఆ ఎవరింట్లో పెళ్ళైన ఆడబిడ్డల పెళ్లికి మట్టెలు మంగళసూత్రం అది ఇరవై వేలు కానీ ముప్పై వేలు కానీ యాభై వేలు కానీ కొనిచ్చే బాధ్యత నాది. ఆ ఈ ఊర్లో నన్ను గెలిపిస్తే ఎవరి నుండి ఏ రూపాయి ఆశించా, ఎంపీ సాబ్ ఆశించా, సొంత డబ్బులతోటి మన ఊరు పోచమ్మ గుడి నేను ఘనంగా మిమ్మల్ని అందరికి అప్పచెప్పి కట్టించే బాధ్యత నాది. నేను అభివృద్ధి చేస్తా గానీ నేను అవినీతి చెయ్య. నా గురించి మీకు తెలుసు. నేను నైట్ డే ఆడపిల్లని ఎట్లా తిరుగుతానా ఎట్లుంటానా, అందరూ లొల్లి పెట్టుకుంటది లొల్లి పెట్టుకుంటది అని ఎమ్మెల్యే సాబు చెప్పినాడు. ఎప్పుడైనా ఎవరితో లొల్లులు పెట్టుకున్నానా? నాతో సాయం పొందినా లేదా ఎప్పుడన్నా? నేను ఎవరికైనా సాయం చేసి మీ అందరికీ నా యొక్క మనవి, నన్ను భారీ మెజార్టీతో గెలిపించి ఉంగరం గుర్తు ఓటేయండి, నన్ను నమ్ముండ్రి. నేను నా తర్వాత వనజాకి ఇట్లా చేస్తానంటే దురుగు శంకర్ గౌడ్ ఈ ఊరు మనిషే, శంకర్ గౌడ్ని నిలదీసి అడగండి. ఆ రోజు ముందుండి గెలిపించినావు, ఇవాళ ఏం చేసిండ్రని నన్ను కాదు మీరు శంకర్ గౌడ్ని అడగండి, ఎమ్మెల్యే సాబ్ని అడగండి. మీరు చెప్పిన మనిషి ఓటేసినాం అన్న మా ఊరికి ఏం చేసిందామా అని మీరు ఆయన దగ్గరికి వెళ్ళండి, నేను వినకపోతే. కానీ అనేది మీ చేతులు ఉంది. ఆ మీరు ఒక్కసారి మీ బతుకులు మార్చుకోండి, ఎప్పటికీ అదే ఊపిలా ఊరుకపోకుండ్రి. దయచేసి వినండి, నాకు ఒక్కసారి ఓటేయగలరని నా యొక్క మనవి అందరికీ.
నారవనజ గారి ఏం గుర్తు? ఉంగరం, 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 ఉంగరం గుర్తు. కాబట్టి ఆ గుర్తు ఒకటి వార్డు మెంబర్ల గుర్తుతే ఐదు వేల పదహారు రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే ఇరవై సంవత్సరాల్లో మీకు పెళ్లి నాటికి అక్కడికి వస్తుంది. కర్జీలో చేసిన మీరు గుర్తు, మీరు ఎవరైనా బంధువులు ఎవరైనా ఉంటే కర్జీలో మన ఎక్కడ ఆడబిడ్డ పెళ్లికి కానుకగా మట్టెలు మంగళసూత్రం కూడా ఇస్తామని హామీ ఇస్తుంది. కాబట్టి ఇవి రెండుతో పాటు మిగతా ఎక్కడ అవినీతికి ఆస్కారం లేకుండా గ్రామాభివృద్ధి కృషి చేయడంతో పాటు విద్యార్థులకు పుస్తకాలు, యూనిఫామ్లు అందజేస్తాం. వీధి దీపాలు సుందరీకరణ, ఒక పన్నెండు వందల కోట్ల రూపాయలు గ్రామ పంచాయతీలకు మొన్ననే వచ్చినాయి. ఇంకా ఎన్నికలు పూర్తి కాలేదు కాబట్టి అవి నిధులు వినియోగించలేకపోయినాం. ఇంకొక మూడు వేల కోట్లు కేంద్ర ప్రభుత్వం ఈ ఎన్నికల తర్వాత ఇస్తుంది. గ్రామాల్లో ఉన్న చిన్న చిన్న పనులు, కల్వర్ట్లు కానివ్వండి, డ్రైన్స్ కానివ్వండి, సీసీ రోడ్లు కానివ్వండి, వీధి దీపాలు కానివ్వండి, చిన్న చిన్న డెవలప్మెంట్ వర్క్స్ అన్ని గ్రామాభివృద్ధికి సర్పంచ్ నిధులు మీకు అక్కడికి వస్తాయి. మంచి వ్యక్తి, ఆమెకు ఈ గ్రామ పంచాయతీ నుంచి వచ్చే పైసలతోటి బతకాల్సిన అవసరం లేదు. ఆమెకు కొంత వెసులుబాటు ఉన్నది. ఇటువంటి పరిస్థితుల్లో నష్టము వనజ మీద దుష్ప్రచారం చేస్తారు. సేవ చేసేందుకు అక్కడికి వచ్చేందుకు వనజ కావాలి అని ఓటేసేందుకు వచ్చే టైంకి వచ్చినప్పుడు మన ఊరు కాదని, అంటే అన్ని పనులు చేయించుకునేందుకు వనజ అక్కడికి రావాలి, మన ఊరిది అవుతుంది. కానీ ఓటేసే టైంకి వచ్చే వరకు ఇరవై ఏళ్ళ నుంచి ఉన్న వనజ మన ఊరిది కాదని అంటే మీరు ఎట్లా నమ్ముతారు? ఒకసారి ఆలోచన చేయండి. పుట్టుకకు చావుకు ఎవరికైనా ఆపదకు సంపదకు అన్నిటికీ వనజ ఉంటది. కానీ ఎప్పుడైనా ఓట్ల కాడికి వచ్చినా అప్పుడు ఇట్లా విచిత్రమైన ప్రవర్తన చేసుడు అంటే దిగి ఓట్లాడతారు. ఇటువంటి దుష్ప్రచారాలు ఎవరు చేయరు కూడా. ఆదివారం ఎన్నికలున్నాయి. ఉదయం ఏడు గంటలు నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకే పోలింగ్. ఇవాళ సోమవారం మధ్యలో నాలుగే వేసినట్టే. రెండు మూడు ప్రధాన సమస్యలు ఇక్కడ ఉన్నాయి. మీకు అందరికీ తెలుసు, ప్రాజెక్టు ముంపుకు గురైనప్పుడు పురుషోత్తమరావు గారు అప్పుడే మా కాలం చేశారు. తర్వాత అందరికీ అన్ని విధాలా న్యాయం జరిగిన మాట వాస్తవం. భూముల పైసలు వచ్చినాయి కానీ ఇంకా భూముల పైసలు వచ్చే వాళ్ళని, ప్రత్యేకించి ఇండ్ల పైసలు వచ్చే వాళ్ళు చాలా మంది ఉన్నారు. కొంత వీళ్ళు ఇక్కడ స్థానికంగా ఉన్న నాయకులు రెండు గ్రూపులుగా ఏర్పడి అటు వకీళ్లకు తప్పుడు సమాచారం సమాచారం ఇవ్వడంతో సమస్య జటిలమైంది. ఇంకా యాభై సంవత్సరాల క్రితం పోయిన ఇండ్లకు భూములకు ఇంకా పైసలు వస్తాయి. పైసలు రావడానికి కోర్టు ఏం అభ్యంతరం చెప్పదు. కాబట్టి ఏదైతే ఇండ్ల పైసలు భూముల పైసలు ఇప్పించిండో ఆ వకీలే కరెక్ట్. వీళ్ళేదో మధ్యలో ఇంకో వకీల్ని తీసుకొచ్చి ఆయనని తీసుకొచ్చి ఈయనని తీసుకొచ్చి మీ దగ్గర నుంచి ఐదు వందలు వెయ్యి రెండు వేలు అన్ని వసూలు చేశారు కదా. ఈ వనజకు వ్యతిరేకంగా అందరు కలిసి కూటమి కట్టారు, అవునా? ఎందుకంటే ఈమెను ఎదుర్కోవాలంటే కష్టమని. ఇంకొక మాట తీసుకొస్తాను, వనజ గెలి గెలిస్తే గెలిస్తే ఎట్లా మా మా పరపతి ఏమవుతుంది అంటే వనజ రబ్బర్ స్టాంప్ కాదు కాదు కాబట్టి ఆమె ఇండిపెండెంట్గా స్వతంత్రంగా పనిచేసుకుంటుంది కాబట్టి అభ్యంతరం వాళ్ళకు. ఎందుకంటే కాదు కాబట్టి వాళ్ళకు కంటగింపు, వాళ్ళకు కడుపు మంట. కాబట్టి ముఖ్యమంత్రి గారితో పట్టుబట్టి ఆ పీపీరావు కాలనీ నుంచి సుర్జాపూర్ వరకు మధ్యలో రెండు బ్రిడ్జిలతో పాటు పన్నెండు కోట్లు మంజూరు చేయించిన ఈ టెండర్ కూడా ప్రక్రియ అటు మన తంగలపల్లి అవతల సుర్జాపూరు, ఇటు కాలనీ అద్దిని, దీనికి ఇది మెయిన్ రోడ్ అవుతుంది కాబట్టి తప్పకుండా అభివృద్ధి విషయంలో ముందుంటాం, ప్రచారం చేస్తాను. మేము బిల్లు అడ్డుకుంటామని వాళ్ళేంది బిల్లులు అడ్డ అడ్డుకునేది? వాళ్ళు ఇచ్చే పైసలు అన్ని కేంద్ర ప్రభుత్వం ఇస్తాను, నేను తలుచుకుంటే నేను అడ్డుకోవచ్చు, అవునా? వాళ్ళు ఎట్లా అడ్డుకో అడ్డుకుంటారు? కాబట్టి మీరు ఇటువంటి దుష్ప్రచారాలు ఏమి నమ్మకండి. ఎవరైతే అర్హులు ఉంటారో, ఇల్లు కట్టుకునే ఆలోచన ఉందో, ఎవరికైతే పక్కా ఇల్లు లేదో, స్లాబ్ ఇల్లు లేదో అందరికీ దశల వారీగా ఇల్లు ఇప్పించే బాధ్యత నాది. చాలా మందికి ఇప్పించినాం ఇప్పుడు. కొన్ని నిధులు కావాలని అడిగారు, తప్పకుండా అవన్నీ నిధులు కూడా ఏర్పాటు చేద్దాం. నేను తప్పకుండా మీకు ఒక ఒక విషయం మాత్రం మీకు అందరికీ చెప్పదలుచుకున్నా, నా వనజను గెలిపియండి, వాళ్ళు చేసే దుష్ప్రచారాన్ని తిప్పికొట్టండి, తప్పకుండా మీకు అండగా ఉంటాం. ప్రత్యేకించి ప్రత్యేకించి ఏదైతే మీకు ప్రాజెక్టు ముంపుకి